T V triple nine news కి స్వాగతం. హలాహర్వి మండలం బిల్లెహాల్ గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం ఎంఈఓ శివశంకర్ మరియు హెచ్ఓ ఇందిరా, విఏఏ రాజేంద్ర కుమార్ మరియు జెడ్బీఎన్ఎఫ్ స్టాఫ్ పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ప్రతి పొలంలో రైతులకు ఖరీఫ్లో చేయవలసిన సూచనలు, సలహాలు ఎంఈఓ శివశంకర్ తెలిపారు. ఇక కాంప్లెక్స్ ఎరువులకి దుక్కిలో వేయాలని, వాటిపై పాటుగా వేయకూడదని, ఈ క్రాప్ చేసుకున్న ప్రతి రైతు కూడా ఈ కేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలని తెలిపారు. అగ్రికల్చర్ అసిస్టెంట్ రాజేంద్ర కుమార్ మాట్లాడుతూ ప్రతి రైతు కూడా ఈ క్రాప్ బుకింగ్ ను తప్పక అప్లికేషన్ ద్వారా పెట్టుకుని చేపించుకోవాలని మరియు ఈ క్రాప్ మరియు ఈ కేవైసీని చేపించాలని, పురుగు మందులను ఎక్కువ వాడకుండా పసుపు రంగు జిగురు అట్టలని, ఫిరామన్ ట్రాప్లని వాడడం ద్వారా కొంతవరకు పంట పెట్టుబడి తగ్గించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, టీడీపీ మరియు జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ చూడండి.
విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎంఈఓ శివశంకర్ సార్ గారికి, అలాగే హెచ్ఓ మేడం ఇందిరా మేడం గారికి, అలాగే oil palm manager Suman sir గారికి, అలాగే గ్రామ రైతులందరికీ, జెడ్బీఎన్ఎస్ స్టాఫ్కి, ప్రతి వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది పొలం పిలుస్తుందనే కార్యక్రమం ద్వారా రైతులకు కావలసిన సమాచారము వివిధ శాఖల నుంచి రైతు మేలు కొరకు ప్రతి నెల జరపబడుతుంది. ఈ ప్రతి వారంలో మంగళవారం, బుధవారం జరపబడుతుంది. ఈ యొక్క దినం మన బిల్లెహల్లో మధ్యాహ్నం సెషన్ ఉండడం ద్వారా ఈరోజు జరుపుకుంటున్నాము. దీని ద్వారా మనకు వ్యవసాయ అనుబంధ రంగాల్లో రైతులకు కావాల్సిన సమాచారాన్ని తెలియజేయడం జరుగుతుంది. సబ్సిడీల గురించి, రైతు కావాల్సినటువంటి విత్తనాలు కానీ, ఎరువుల గురించి కానీ, పశువులకు సంబంధించి కానీ, లేదంటే డ్రిప్ సిస్టమ్లు, అలాగే కొన్ని ఆయిల్ పామ్, ఇప్పుడు కొత్తగా ఆయిల్ పామ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ ట్రీస్ పెంచడానికి కొరకు. అలాగే జెడ్బిఎన్ఎఫ్ అంటే న్యాచురల్ ఫార్మింగ్ గురించి మన గ్రామంలో ఆల్రెడీ తెలియజేస్తుంటారు. దాంట్లో అవలంబించే ఫార్మర్ల గురించి కూడా, అంటే వారు పద్ధతులు ఎవరన్నా అవలంబిస్తే దాని రిజల్ట్స్ గురించి కూడా మాట్లాడవచ్చు ఇక్కడ. అలాగే రైతులు ఏమైనా సలహాలు సూచనలు ఇస్తున్నా కూడా తీసుకుంటాము. ఈ విధంగా ఈ యొక్క పొలం పిలుస్తున్న కార్యక్రమంలో ఇప్పుడు రైతు కావాల్సిన, అంటే ఈ నెల, అంటే రైతుకు ఒక్కొక్క నెల ఒక్కొక్క వారం అవసరం మారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ పత్తి పంటలు పికింగ్లో ఉన్నాము, పత్తి పత్తి తీస్తున్నారు. తర్వాత వచ్చేసి జొన్నలు ఆల్రెడీ సోయింగ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు శనగలు కావాలని అడుగుతున్నారు. అంటే రైతు అవసరం ఈ వారం నాకు శనగలు అడుగుతున్నారు. ఇంకా శనగలు అయిపోయే ముందు మళ్ళీ ఎరువులు అడుగుతారు, తర్వాత పురుగు మందులు అడుగుతారు. ఇలా రైతు అవసరం ప్రతి వారం ప్రతి నెల మారుతూ ఉంటుంది. ఇప్పుడు మన ప్రజెంట్ వచ్చేసి శనగల గురించి అడుగుతున్నారు. శనగలు సార్ ఈ నెల ఈ యొక్క నెల చివరి వారంలో తీస్తాము. అది ఎకరాకి ఇంత ఉంటుందండి, అది మనిషికి ఇంత ఎకరాన్ని బట్టి ఇస్తాము శనగలు. అయితే కంపల్సరీ రైతు ఖాళీ అయితే పెట్టుకుని ఉండాలి పొలంలో. అది పత్తి అని ఒకవేళ బుక్ చేయించి మళ్ళీ మీరు శనగ దాంట్లోనే వేస్తాము అంటే మాత్రం అది లాక్లో ఉంటుంది, మీరు దాన్ని చేయలేరు. అందుకే ముందే చెప్పాము, క్రాప్ బుకింగ్ ముందే మనం ఈ విషయం తెలియజేసాం మీకు. తర్వాత ఎరువుల గురించి, ఎరువులు అయితే ఆర్డర్ అయితే పెట్టాము, వస్తాయి. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది యూరియా వస్తుంది.
ఇది విషయము. ఇంకా రైతులు ఎవరైనా కానీ డ్రిప్ సిస్టమ్ ఆల్రెడీ మన ఊరు నుంచి ఇరవై మంది అప్లై చేశారు. అది డ్రిప్ కంపెనీ అనేది రైతు యొక్క విల్లింగ్ని బట్టి ఉంటుంది, ఆయన ఇష్టం, ఏ కంపెనీ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇరవై అప్లికేషన్లు వచ్చాయి. తర్వాత వచ్చేసి కూరగాయ పంటల గురించి కానీ, తర్వాత ఇవి బీరా బీరా వేసే వాళ్ళు ఉన్నారు, టమోటా పెట్టిన వాళ్ళు ఉన్నారు, మిరప ఎక్కువ ఉన్నారు మన వాళ్ళు. వాటి సమస్యలు ఏమన్నా హెచ్ఓ మేడం గారు ఉన్నారు, అడగవచ్చు. అలాగే తర్వాత ఆయిల్ పామ్ నుంచి మేనేజర్ సార్ వచ్చాడు. మీకు ఏమన్నా సందేహాలు ఉన్నా కూడా మీరు మొక్కలు పెట్టాలనుకుంటే సార్ని సంప్రదించవచ్చు. అలాగే జెడ్బీఎన్ఎఫ్ అనేది ఇక్కడే ఉంటుంది, ఈ విలేజ్లో మీరే అడిగి కనుక్కోవాలి. మేమైతే వీక్లీ వన్ మీటింగ్ అయితే పెడతాం. ఒక కషాయం కానీ, ఒకటి ఏదో ఒక ద్రవజీవామృతం కానీ ఘనజీవామృతం కానీ చేయడం అనే ప్రోగ్రాం జరుగుతుంది. దాని గురించి కూడా మీరు కనుక్కోవచ్చు వాళ్ళను, దగ్గరలో ఉన్న వాళ్ళు.
ఉన్నట్లయితే మీరు మీ పాస్బుక్లో ఆధారు, బ్యాంక్ అకౌంట్ తీసుకొచ్చి తనకి ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఎకరాకి ఆరు వేల నాలుగు వందల చొప్పున మీకు రాయితీ వస్తుంది, ఓకేనా?
అవును. అవునవును.
మీరు ఇదే వేసుకున్నది విత్తనాల బిల్లు లేకుంటే వంకాయ నారు కానీ టమాటా నారు కానీ అలా తెచ్చుకుంటే బిల్లు తీసుకొచ్చుకోండి.
హ్మ్.
ఇక్కడ నర్సరీలో తెస్తున్నారా మీరు?
అవును.
నారు వేసుకుని వాళ్ళని అడిగి తెచ్చుకోండి, సరేనా?
నర్సరీలో చేస్తాను. హ్మ్.
తీసుకొచ్చుకొని అది వాళ్ళు ఇస్తే మీకు అమౌంట్ వస్తుంది, సరేనా?
ఓకే. ఓకే.
కాబట్టి అలా చేయండి. ఇంకా ఎవరన్నా రైతులు ఉన్నా కూడా చెప్పండి మన తరఫున. తర్వాత ఇప్పుడు మిరపలో చిన్న చిన్న వర్షాలు పడుతున్నాయి కదండి, పడిన వెంటనే కుళ్ళులు, వేరు కుళ్ళు అనేది రావడం సర్వసాధారణము.
హ్మ్. హ్మ్. అవును.
మన వర్షంలో జరిస్తే మనకు జోలు జలుబు చేసి జ్వరం రావడం ఎంత సాధారణమో మొక్కలకు కూడా వేర్లు అనేది నానిపోతాయి కదా.
హ్మ్.
కాబట్టి ఎక్కువసేపు నానితే ఖచ్చితంగా కుళ్ళులు వస్తాయి.
అవును.
సో దానికి ఏమంటే వర్షం ఆగిపోయిన వెంటనే మనము చిన్న చిన్న కెమికల్స్ బ్లైటాక్స్ మూడు గ్రాముల లీటర్ నీళ్ళకు కలుపుకొని స్ప్రేయర్లో నాజిల్ తీసేసి తీసేసి మొక్క మొదల దగ్గర ఇలా పెట్టుకుంటూ చూపించుకుంటూ పోవాలా.
హ్మ్. ఆ! అవునవునవును.
మేడం పంపించిన మేడం.
అది కూడా కాదు అనుకుంటే మీరు ఇంకా మంచిగా మీ ఊర్లో ఎలాగో జెడ్బీఎన్ఎఫ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి పశువుల ఎరువులో ట్రైకోడర్మా విరిడి వేసుకొని దాన్ని
ఓకే ఉన్నా మేడం.
హ్మ్.
కొంచెం ఒక రెండు మూడు రోజులు అది ఏమంటే మగ్గ పెట్టుకొని, అంటే వారం పది రోజులు అని చెప్తారు, మీరు అంతగా ఆగలేకపోతే అంటే అంతవరకు ఉండరు కదా.
మగ్గిచ్చి. ఆ! మగ్గబెట్టుకుని. హ్మ్.
మనము తీసుకొచ్చాము మందు తీసుకొచ్చాము చల్లాము అన్నట్లే ఉంటాం కదా.
అవునవును. అవును.
అందుకోసము మొక్క మా దగ్గర వేయండి, సరేనా?
అవును.
అలా వేసుకుంటే బూజుకి కారణమైన వేరుకుళ్ళకి సంబంధించిన శిలీంధ్రానికి కారణమైంది ఈ విరిడి అనేది తింటుంది కాబట్టి అది డెవలప్ కాకుండా ఉంటుంది.
హ్మ్.
మీరు ఇందాక చెప్పారు ఎండుకుళ్ళు తెగుళ్ళు అని చెప్పి, అవి కూడా రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఏ ఏ పొలంలో అయినా, ఇప్పుడు మీకు ఒక పొలంలో కనిపిస్తుంది, నెక్స్ట్ వేరే క్రాప్ వేస్తారు.
అవును.
అప్పుడు వేసేట ముందుగా పశువుల ఎరువులో మీరు దుక్కులో వేసుకుంటే మంచిది. పశువుల ఎరువులో కలిపి దుక్కులో వేసుకున్నట్లయితే అసలే రాదన్నమాట.
హ్మ్.
అంటే ఎట్ ఏ టైం ఇప్పుడు బాగా ఎక్కువ సివియర్గా వచ్చి మళ్ళీ మీరు రేపు వేసితే మళ్ళీ వచ్చింది మేడం మీరు వస్తా రాదని చెప్పారు, వచ్చి వచ్చింది ఎండు తెగులు అంటే దానిలో ఉన్న తీవ్రతను బట్టి ఉంటుందన్నమాట.
ఆ!
కాబట్టి ఒక రెండు మూడు సీజన్లు అయితే ఎక్కువగా సివియర్గా వచ్చినట్లయితే ఎండు తెగులు ఒక రెండు మూడు సీజన్లు అయితే ఖచ్చితంగా వస్తుంది. కానీ మనం ట్రైకోడర్మా విరిడి వాడడం వల్ల దాని యొక్క తీవ్రత అనేది తగ్గుతుందన్నమాట. కరోనా వస్తే తట్టుకోలేని వాళ్ళు చచ్చిపోయారు, లోపల రెసిస్టెన్స్ ఉన్న వాళ్ళు బతికారు, అవునా కాదా?
ఆ! అదే అదే.
ఆ విధంగా దాని ఇన్సిడెన్స్ తీవ్రతను బట్టి మనం వేసే మందు అనేది ఆధారపడి ఉంటుంది అన్నమాట, దాని ఫలితం అనేది. సరేనా?
Okay madam.
ఇంకా తర్వాత మీ పక్క మీ దగ్గర దగ్గరలో నియర్ బై పసుపు రంగు అట్టలు పెట్టినారు మిరపలో.
ఆ! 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 అటల్లో.